Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. pv sunil kumar గట్టిగా దొరికాడు, సస్పెండ్ అయ్యాడు. విషయం ఏంటి అంటే, pv sunil kumar తెలుసు కదా, ఒక ఐపీఎస్ అధికారి, ఆయన సస్పెండ్ అయ్యాడు. ఎందుకు సస్పెండ్ అయ్యాడు ఏంటి అంటే, ఆయన హిస్టరీ మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో తీస్తే మామూలుగా కాదు, అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. ఆ ఆరోపణలతో పాటు అరాచకాలు కూడా ఉన్నాయి. ఒక ఐపీఎస్ అధికారి ఈ రకంగా వ్యవహరించాడు అని అంటే గత ఏ ప్రభుత్వ హయాంలో కూడా జరగనంత ఇదిగా పివి సునీల్ కుమారే ఆ విధంగా చేశాడు. Not only P V Sunil Kumar, ఇలా చాలామంది ఐపీఎస్ అధికారులు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విచ్చలవిడితనంగా నిబంధనలు ఉల్లంఘించి ప్రవర్తించారు అని అంటే దానికి ఇప్పుడు కడుతున్నారు పెనాల్టీ, ఏది సస్పెన్షన్లు అనేక రకాల రూపంలో. ఎందుకంటే ఒక ఐపీఎస్ అధికారి సస్పెండ్ అయ్యాడంటే అతని కెరీర్కి ఎంత డార్క్ స్పాట్ అవుతుంది అని అంటే చూడండి, ఆ కాదంబరి జత్వాని కేసులో ముగ్గురు ఐపీఎస్ అధికారుల, అలాగే రిటైర్డ్ అధికారి విజయపాల్ ఇప్పుడు ఆల్రెడీ లోపల ఉన్నారా, pv sunil kumar, అలాగే సునీల్ నాయక్, ఆయన ఇప్పుడు బీహార్లో ఏదైతే ఫైర్ డిపార్ట్మెంట్ సర్వీస్లో చేస్తూ ఉన్నారు ఆ డిఐజీగా, ఆయన తీసుకొస్తున్నారా pv sunil kumar. ఏంటిది, ఏ ప్రభుత్వంలో జరిగింది ఇంత దారుణాలు? ఐపీఎస్ అధికారులు సాక్షాత్తు బలైపోయింది, వీళ్ళ అత్యుత్సాహం అన్నమాట. పైగా pv sunil kumar ఏంటంటే, సరే ఇతను జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు, సరే వాళ్ళిద్దరికీ ఆ యొక్క కాంబినేషన్ సెట్ అయిందో ఏమో కానీ ప్రభుత్వాన్ని గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ ఒక్క మాట ఎవరైనా మాట్లాడినా, ఎవరైనా వ్యతిరేకంగా పోస్టు పెట్టినా ఇమ్మీడియట్గా అరెస్టులు చేయటాలు. అంటే ఒక రాజకీయ నాయకుడు లాగా ఆయన వ్యవహరించాడు. తీరా కట్ చేస్తే రఘురామకృష్ణరాజు గారికి సంబంధించిన దాంట్లో సాక్షాత్తు ఒక ఎంపీని పట్టుకొని ఆయన్ని కస్టోడియల్ టార్చర్ చేసిన దాంట్లో pv sunil kumar గారే ప్రధానంగా ఉన్నారని చెప్పి రఘురామకృష్ణరాజు గారు కూడా ఫిర్యాదు చేశారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఏ ఒక్కరు ఫిర్యాదు చేసినా ఆ యొక్క ఫిర్యాదులు కూడా స్వీకరించిన పరిస్థితులు లేవు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏగల వాళ్ళన, ఏగంటే ఏగని కాదు, ఒక కామెంట్ చేసిన ఎవరైనా ఏదే ప్రభుత్వ పరిపాలన తీరు బాగలేదని ఇమ్మీడియట్గా pv sunil kumar లోపలేసేవాడు అనమాట. అట్లా వ్యవహరించాడు రాజకీయ నాయకుడి కంటే దారుణంగా. తీరా రఘురామకృష్ణరాజు గారి కేసుకు సంబంధించిన ఎపిసోడ్, ఆ ఎపిసోడ్లో మరి pv sunil kumar బంధువే కదా కామేపల్లి తులసిబాబు అనే వ్యక్తి, ఆ రకంగా రఘురామకృష్ణరాజు గారి గుండెల పైన కూర్చొని గుద్దాడు అని చెప్పేసి చెప్పింది. ఇప్పుడు ఆయన కూడా జైల్లోనే ఉన్నాడు కదా. సో ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, ఇదే pv sunil kumar ఈ రఘురామకృష్ణరాజు గారి కేసుకు సంబంధించిన దాంట్లో ఎక్కడైనా అరెస్టు చేస్తారా, విచారణ పిలుస్తారా అని అనుకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫాలో అవుతున్న ప్యాటర్న్ ఉంది చూసారా, అసలు కేసు పక్కకి వెళ్ళిపోతుంది, కొసరు కేసు వస్తుంది. ఆ కొసరు కేసు వచ్చిన తర్వాత దాని ప్రధాన కేసులన్నీ కూడా దాంతోపాటు ఆటోమేటిక్గా యాడ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు మీరు కనుక చూసినట్లయితే నందిగం సురేష్ TDP కార్యాలయం కేసులో అరెస్ట్ అయితే మర్డర్ కేసులో ఎక్స్టెన్షన్ వచ్చింది, ఆ యొక్క జైలుకి సంబంధించిన ఎపిసోడ్. అట్లాగే వల్లభనేని వంశీ, ఆయన ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడికి సంబంధించిన దాంట్లో కాకుండా కిడ్నాప్కి సంబంధించిన కేసులో అరెస్ట్ అయ్యి మిగతా పదహారు కేసులు ఏమన్నాయట. అలాగే పోసాని కృష్ణమురళి ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన తిట్టారు, లోకేష్ గారికి సంబంధించి తిట్టారు, దానికంటే కూడా వర్గ విభేదాలు విద్వేషాలు రెచ్చగొడుతున్నారనే దాంట్లో ఆయన అరెస్ట్ చేశారు. దాని తర్వాత కంటిన్యూషన్ సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు అదే ప్యాటర్న్లో pv sunil kumar కూడా ఉచ్చు బిగుస్తుంది. ఇంతకు ఏం చేశాడనంటే ఒక ఐపీఎస్ అధికారి దేశాన్ని వదిలి విదేశాలకు ఏదైనా సరే పర్యటన చేయవలసి వస్తే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. అలాగే డిఓపిటి అని ఉంటుంది, department of personnel and training అని, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. మరి మీరు కనుక సినిమాలు చూస్తే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మల్లన్న సినిమాలో కూడా ఉంటుంది ఇదే. మన ఐపీఎస్ అధికారిగా పనిచేస్తున్నటువంటి విక్రమ్, అతను ఫారెన్ వెళ్ళినప్పుడు విలన్ అడుగుతాడు ఫోన్ చేసి, ఆశీష్ విద్యార్థి ఫోన్ చేసి కృష్ణ గారిని అడుగుతాడు, ఒక ఐపీఎస్ అధికారి విదేశాలకు వెళ్ళొచ్చా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా అంటే, వెళ్ళకూడదు, వెళ్తే మాత్రం అది మేము యాక్షన్ తీసుకుంటా ఉంటారు. సేమ్ యాజ్ it is ఇక్కడ జరిగింది అదే. అయితే pv sunil kumar అంటే అపరమేధావు కదా, ఈయన ఏ రకంగా వ్యవహరించారంటే ఒక్కొక్కసారి అసలు పర్మిషనే తీసుకోలేదు, మరొకసారి ఏమో పర్మిషన్ తీసుకుంది ఇంకొక చోటకి వెళ్ళింది మరొక దేశానికి. మరి ఇంత విదేశాల పర్యటనలో ఆయనకి అంత ఏం పనో ఏంటో అర్థం కావట్లేదు. అలా అబద్ధాలు చెప్పి ఫేక్గా చేయాల్సి వస్తే ఇక ఆ వ్యక్తి ఎట్లాంటి వాళ్ళు మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఐపీఎస్ అధికారి సరే ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళడం తప్పు కాదు, ఏదైనా పని ఉంటే వెళ్ళేటప్పుడు పర్మిషన్ తీసుకుని వెళ్తారు కదా, ఏదైనా తప్పులు ఏమీ లేకుండా ఉంటే నిజాయితీగా నిక్కచ్చిగా. కానీ వీళ్ళు పర్మిషన్ లేకుండా వెళ్ళటం ఒకటి, లేదా రాంగ్ ఇన్ఫర్మేషన్, ఫేక్ ఇన్ఫర్మేషన్ ఒక దేశానికి అని చెప్పి మరొక దేశానికి వెళ్తాం ఒకటి, అలా చేస్తున్నారు అంటే సంథింగ్ is wrong, అలా ఏదో చేస్తున్నట్లుగా. సో ఇప్పుడు ఇంతకు ఏం చేశాడు, ఎంత ఎక్కడెక్కడ తిరిగాడు అనేది మీకు ఇప్పుడు డేటా కంప్లీట్గా తెలియజేస్తాను. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో పదిహేడు విదేశీ పర్యటనలు చేశారు అన్నయ్య. ఆ పర్యటనలో కొన్నిటికి పర్మిషనే లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జార్జియా దేశానికి పర్మిషన్ తీసుకున్నాడు.
వెళ్ళటానికి. మార్చి ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు వెళ్ళ వెళ్తున్నాను అని చెప్పేసి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఆయనకు పర్మిషన్ వచ్చింది. కానీ ఆయన జార్జియాకి వెళ్ళాడా? వెళ్ళాల. జార్జియాకి బదులు యుఏఈకి వెళ్ళాడు అక్కడ. మరి అక్కడేమో వ్యాపారం ఉందో నాకు అర్థం కాల. ఇది ఒకటి. అలాగే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ సెకండ్ నుంచి లెవెన్త్ వరకు స్వీడన్ వెళ్ళారు, దానికి పర్మిషన్ లేదు. అలాగే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరి ఎండింగ్ ఇరవై ఎనిమిది వరకు యుఎస్ఏ టూర్లో ఉన్నారు, అమెరికా టూర్లో, దానికి పర్మిషన్ లేదు. అలాగే మరొకసారి అమెరికా అని చెప్పి బ్రిటన్ వెళ్ళారు. బ్రిటన్ తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళ పిల్లలు ఉన్నారని చెప్పేసి, అదే బ్రిటన్ అంటే లండన్ అనండి అంటే. సో ఈ విధంగా అనేక సార్లు ఆయన వెళ్ళటం. మరి దీనిని బట్టి ఏం చెప్పాలో అర్థం చేసుకోండి. సో అందుగురించే ఇలా విదేశీ పర్యటనలు పర్మిషన్ లేకుండా వెళ్ళారు అని చెప్పేసి అది కూడా విచారణ చేపట్టారు. ఆ విచారణ చేపడితే ఆ విచారణలో ఆధారాలతో సహా దొరికినాయి కాబట్టే నిన్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ విజయానంద్ గారు ఆయన సస్పెండ్ చేశారు. ఒక ఐపీఎస్ అధికారిని సస్పెండ్ చేయాలంటే ఆషామాషి వ్యవహారం కాదండి. పక్కాగా ఆధారాలు అన్నీ సేకరించి ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకొని ఓకే అని కన్ఫర్మ్ చేసుకుంటేనే చేస్తారు. ఎందుకంటే ఐపీఎస్ అధికారి అంటే ఆషామాషి వ్యవహారం కాదు కదా, కోర్టులు మామూలుగా తిట్టవు, లేకపోతే ఏం ఎలా చేస్తారు మీరు అసలు సాక్ష్యాధారాలు లేకుండా అని చెప్పేసి గట్టిగా డోసు ఇచ్చేస్తాయి. కాబట్టే ఒకటికి నాలుగు సార్లు పరిశీలించి అసలు ఏంటి అని చెప్పేసి గమనించిన తర్వాతే ఇటువంటి నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు ఇంకో కథకు వద్దాం. ఈ ఏదైతే pv sunil kumar suspend అయ్యాడో, సరే pv sunil kumar ఎవరండి? ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారు. ఇక్కడ నేను సామాజిక వర్గం అంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న దరిద్రం దౌర్భాగ్యం ఇదే. మంచి చెడు చూడండి రా నాయన అంటే ఎస్సీలు, బీసీలు, ఓసీలు ఈ పంచాయతీలు ఎక్కువైపోతున్నాయి. ఎవరంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఆయన ఇంకొక మాజీ ఐపీఎస్ అధికారి, ఆయన ఇప్పుడు BRS పార్టీలో ఉన్నాడు తెలంగాణ రాష్ట్రంలో. ఆయన ఏంటి నిన్న ఒక ట్వీట్ చేశాడు, pv sunil kumar అంట ఏపీకి డీజీపీ కాబోతాడు కాబట్టి ఆ ఒక ఎస్సీ వ్యక్తి డీజీపీ అవుతున్నాడు అనే అక్కసుతో ఆయన సస్పెండ్ చేశారు అంటున్నారు. కొంచెం అన్న కామన్ సెన్స్ ఏమన్నా ఉందా? ఇక్కడ పర్మిషన్ లేవురా స్వామి అని ఎట్లా పడితే అట్లా వెళ్తుంటే దాన్ని అక్కసుతో చేస్తే సరే, ఎవరైతే చేశారో సిఎస్ గారు ఆయన పైన సివియర్ యాక్షన్ తీసుకుంటారుగా, లీగల్గా వెళ్తే చేయండి మరి లీగల్గా. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అసలు ఏం మాట్లాడుతున్నాడు, ఏమన్నా కామన్ సెన్స్ ఉందా? అదేమిటి అంటే మేము ఎస్సీలు అని చెప్పేసి బోర్డు వేసుకోవడం కాదు. ఇదే ఎస్సీకి ఎంతమందికి అన్యాయం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఒక యువకుణ్ణి డోర్ డెలివరీ చేస్తే ఆర్ఎస్ ప్రవీణ్ ఎక్కడున్నాడు అప్పుడు? అప్పుడు ఎక్కడైనా పొలంలో దాక్కున్నాడా?
ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డాక్టర్ సుధాకర్ని ఆ రంగ పిచ్చెక్కించిందని చెప్పేసి, ఆయన పిచ్చెక్కిందని చెప్పేసి ఆయన చనిపోవడానికి కూడా కారకులు ఎవరు? అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కాదా? అప్పుడు ఎక్కడ ఉన్నాడు ఈ మహానుభావుడు? ఇవాళ వచ్చేసి pv sunil kumar ఉత్తముడు, శుద్ధపోస, అమాయకుడు అని చెప్పేసి అన్నాడు. ఆయన ఒక అమాయకుడు, ఈయన అంతకంటే అమాయకుడు, ఇద్దరే ఇద్దరే. సో ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి పాయింట్లు రేస్ చేయటం వల్ల అసలు కొంతమంది అధికారులు అంటే చిరాకు వేసేసి విరక్తి వచ్చేస్తా ఉందన్నమాట. ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కేసీఆర్ గారి గురించి ఏం మాట్లాడాడు? అసలు అంబేద్కర్ విగ్రహాన్ని టచ్ చేయడానికి కూడా అర్హుడు కాదన్నాడు. ఇవాళ ఎక్కడున్నాడు? కేసీఆర్ గారి దగ్గర కూర్చున్నాడు వెళ్ళి. ఇలా ఉంటాయి అన్నమాట వీళ్ళ వ్యవహారాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే. ఆయన ట్వీట్ చేశాడు నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురించి దాని కింద పెట్టారు చూడండి, ప్రజలు బండబూతులు తిడుతున్నారు, ఎక్కడి నుంచి వచ్చారా నువ్వు అని చెప్పేసి. అవసరమా మనకి ఈ కులాల గురించి మతాల గురించి? ఇంకా నువ్వు ఒక మాజీ ఐపీఎస్ అధికారివి, సాధారణ వ్యక్తివి కాదు. ఐపీఎస్ అధికారి అంటే చాలా మేధావి అది ఇది అని చెప్పేసి సమాజంలో ఒక భావన ఉంది. కాదు, వీళ్ళకంత కుచిత బుద్ధి ఉంది, ఇంకా కులాల కుంపట్లో కొట్టుకులాడుతున్నారు అనేది నువ్వు చూపిస్తా ఉన్నావు, especially R S Praveen Kumar. So నేరాలకి తప్పులకి రిజర్వేషన్లు ఉండవు. ఎట్లాగుంటుందంటే మీరు చదువుకుంటున్నారా, ఉద్యోగం చేసుకుంటున్నారా, వాటి వరకు మాత్రం రిజర్వేషన్ వర్తిస్తాయి. నేను మర్డర్ చేస్తే రిజర్వేషన్ వర్త వస్తుంది, లేకపోతే నేను దారుణాలకు పాల్పడినా కానీ నాకు రిజర్వేషన్ వర్తిస్తుంది అని అనుకుంటే మామూలుగా చీవాట్లు పెడతారన్నమాట జనాలందరూ కూడా. అసలు మాకు కనీసం బుద్ధి జ్ఞానం ఏమైనా ఉండాలి కదా. ఇక అలా లెక్కేసుకునేటట్లయితే ప్రతి ఒక్కరు నేరాలు చేసుకుని రిజర్వేషన్ కార్డుని అడ్డం పెట్టుకోమన్నట్టు ఉంది మీరు చెప్పేది. కాబట్టి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది ఏంటి, తప్పు చేశాడా లేదా అంతే. ఓ వ్యక్తిని ఎవరైనా తప్పు చేసినప్పుడు లేదా ఓ మర్డర్ చేసినప్పుడు బాబు నువ్వే కులం అని అడుగుతున్నారా ఏంటి, అరెస్ట్ చేస్తున్నారా హంతకుడిని? అరెస్ట్ చేయడం అనేది కదా కావాల్సింది. కులాన్ని బట్టి అరెస్ట్ చేస్తారు, కులాన్ని బట్టి శిక్ష పడుద్దా? ఇట్లాంటి మేధావులు ఉన్నారు మనకి సమాజంలో. ఈ pv sunil kumar ఏమో కాకి బట్టలు వేసుకోవాలి, కానీ ఖద్దరు బట్టలు వేసుకొని రాజకీయ నాయకుల్లాగా వ్యవహరించాడు. ఇప్పుడు మూల్యం చెల్లించుకుంటున్నాడు. ఇంకా ముందు ముందు ఉంటుంది, ఇప్పటికే అవదు ఈ కేసులు, ఇప్పుడుతో అవో. దీని తర్వాత రఘురామకృష్ణరాజు గారి కేసు కూడా వస్తుంది, ఇంకో రెండు మూడు కేసులు కూడా అదనంగా యాడ్ అవుతాయి. యాడ్ అయిన తర్వాత ఇక నాకు తెలిసి ఆ సస్పెన్షన్ మనోడు సర్వీస్ మొత్తం అయిపోయిందాక అంతే ఉంటుందేమో నాకు తెలిసి. చూద్దాం మరేం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పివి సునీల్ గట్టిగా దొరికాడు, రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేసి పడేసింది. మరి దానిపైన మనం ఏదైతే విశ్లేషించుకున్నామో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.